హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. కర్నూలు పట్టణంలోని కలెక్టరేట్ కార్యాలయం కాన్ఫరెన్స్ హాల్లో గణేష్ ఉత్సవాలపై వివిధ శాఖల అధికారులు, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో సమీక్ష నిర్వహించిన జిల్లా జాయింట్ కలెక్టర్ నవ్య. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ, సెప్టెంబర్ పదహైదవ తేదీన నిర్వహించనున్న వినాయక నిమజ్జన ఉత్సవ నిర్వహణకు సంబంధించి ఆయా శాఖలకు కేటాయించిన విధులను సక్రమంగా నిర్వహించాలని అధికారులను జాయింట్ కలెక్టర్ ఆదేశించారు. సి బెళగల్ బస్టాండు ఆవరణలో వర్షపు నీటి కారణంగా రోడ్డుపై నీరంతా నిల్వ చేరి ప్రజల రాకపోకలకు ఇబ్బందిగా మారింది. దీంతో సిపిఐ అనుబంధ సంస్థ సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి మోహన్ ఆధ్వర్యంలో రోడ్డు నూతనంగా నిర్మించాలంటూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసనలో భాగంగా బురదమయంగా మారిన రోడ్డుపై మొక్కలు నాటి తమ నిరసనను తెలియజేశారు.
మూలకల్ నుండి మరి ఎమ్నూరు వరకు ఎందుకు ఇక్కడ మరి డబల్ రోడ్డు వేయడానికి మరి అధికారులకు కానీ పాలకులకు కానీ పాలకుల వారికి కానీ ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఈరోజు ప్రయాణం చేయాలంటే ఈ రోడ్లలో, అంటే బెలగల వాళ్ళు ఎమ్నూరుకి పోవాలంటే బస్సుల్లో కానీ ఆటోల్లో కానీ వెళ్ళాలంటే.
కర్నూలు పట్టణంలోని అవుట్డోర్ స్టేడియంలో జాతీయ క్రీడా దినోత్సవ భాగంగా నిర్వహిస్తున్న క్రీడలను జాయింట్ కలెక్టర్ నవ్య పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, క్రీడాకారులు తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని తెలిపారు.